నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ప్రెసెంట్ నేను ఒక వృద్ధాశ్రమంలో ఉన్నాను. వృద్ధాశ్రమం అంటే అందరికీ ఒక రకమైన నెగిటివ్ ఒపీనియన్ వస్తుంది. లైక్ ఏంటి అంటే పిల్లలు వదిలేసే వాళ్ళు కానీ, లేదు అంటే ఎవరు లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉంటారు అని. అలాంటి ఒక ఒపీనియన్ ఉన్న వృద్ధాశ్రమానికి ఇది చాలా భిన్నం అని చెప్తున్నారు. మరి అదేంటో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. Hi sir.
Hi sir.
నమస్తే సార్.
నమస్తే. నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
ఓ బాగానే ఉన్నామండి.
మీ పేరేంటి సార్?
నా పేరు డాక్టర్ ఆత్కూరి వెంకటేశ్వరరావు అండి.
ఓకే.
నేను నా నేను రిటైర్డ్ ఈ సీనియర్ సైంటిస్ట్ని.
ఓకే.
నేను ఇక్కడ పద్నా పద్నాలుగేళ్ల బట్టి హోమ్లో ఉంటున్నాను.
ఇదే ఓల్డ్ ఏజ్ హోమ్.
ఇదే ఓల్డ్ ఏజ్లో ఉంటాను. ఒక సెవెన్ ఇయర్స్ ఏమోను ఆఫీస్ రన్ చేశాను సోషల్ సర్వీస్ గాను.
ఓకే. అంతకు ముందునా?
అంతకుముందు కాదు, చేరిన తర్వాత చేరి పద్నాలుగేళ్ళు అవుతుంది కదా, ఫస్ట్ సెవెన్ ఇయర్స్ నేను ఆఫీస్ రన్ చేశాను సోషల్ సర్వీస్ గాను.
ఇక్కడ అవునవును. హుహు. హుహు.
ఆ తర్వాత నేను నా హాబీస్ పర్సూ చేసుకోవడం మొదలెట్టాను.
ఓకే.
ఆ తర్వాత నేను రెండు పుస్తకాలు రాశానండి.
ఓహ్!
ఒకటి సుడోకు పజిల్స్ మీద, ఇంకోటేమో గ్రేట్ కొటేషన్ అని.
హ్మ్. హ్మ్.
ఈ సుడోకు పజిల్స్ మామూలుగా ఏం చేస్తారంటే వాళ్ళు ప్రతి బుక్లోనూ ఒక పేజ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, మిగతా అన్ని పజిల్స్ ఇచ్చేస్తారు.
హ్మ్.
కానీ నేనేం చేశాను, ఫైవ్ డిఫరెంట్ వెరైటీస్ తీసుకున్నాను.
హ్మ్.
Easy, medium, hard, very hard, tough. ఈ ఐదు రకాలు స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో రాశాను అనమాట ఇది.
ఓకే.
సో దీనికి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో అవార్డు వచ్చింది.
ఓహ్! గ్రేట్. ఓకే.
ఆ తర్వాత చూడండి, నా నేను ఈ పుస్తకాలు రాశాను కదా, ఈ పుస్త ఇప్పుడు నాకేమో ఐదు ఛానల్స్ ఉన్నాయి యూట్యూబ్లోను.
హ్మ్. ఓకే.
ఏంటి, doctor A V Rao Vedic maths and magic numbers, doctor A V Rao Sudoku tricks, doctor A V Rao mystery of numbers, doctor A V Rao spiritual channel, doctor A V Rao visual melodies.
హుహు. Okay. Okay.
ఈ ఈ ఏవిరావు వేదిక్ మ్యాథమెటిక్స్లో ఇప్పుడేమో వరల్డ్ రికార్డ్ కూడా ఉందన్నమాట నాకు. మొదట్లో ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చింది. సో తర్వాత గూగుల్లో సెర్చ్ చేస్తే అదే వరల్డ్ రికార్డ్ అనమాట.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నాకు ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా వాళ్ళు వచ్చారు.
హుహు.
వరల్డ్ వైడ్ రికార్డ్ బుక్ వాడు కూడా నాకు యాక్సెప్ట్ చేసే అవి వస్తున్నాయి, ఇంకా అవార్డ్స్ వచ్చేస్తున్నాయి, సర్టిఫికెట్లు వస్తున్నాయి.
Okay.
Asia book of records కూడా అది వచ్చేస్తుంది అది.
హుహు.
ఆ తర్వాత సుడోకు ట్రిక్స్ అని సుడు బుక్ రాశాను కదా, ఆ సుడోకు పజిల్స్ ఎలా ఈజీగా చేయాలో అది కూడా చెప్పాను అనమాట.
అవునవును. హుహు.
అవి వీడియోలు పెట్టాను. మిస్టరీ ఆఫ్ నంబర్స్ అని ఇది క్విజ్ కాంపిటీషన్. ఇప్పుడు టీచర్సు స్కూల్లో పిల్లలకి క్విజ్ కాంపిటీషన్ పెడతారు కదా, అవి యాభై యాభై క్విజ్ క్వశ్చన్స్ పెట్టాను అనమాట.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత స్పిరిచువల్ ఛానల్ అనేది రామాయణం గురించి చెప్పాను, ఒక యాభై వీడియోలు.
హ్మ్.
డాక్టర్ ఏవిరావు విజిల్ మెలడీస్ అని ఏళ్ళతోటి మౌత్ విజిలింగ్ తోటి రెండు వందల యాభై పాటలు పాడాను యూట్యూబ్లో.
హుహు.
స్టార్ మేకర్లోనూ ఐదు వందల యాభై పాటలు పాడాను.
హ్మ్. ఓహ్!
దీనికి కూడా ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చింది.
హుహు.
ఏ విజిల్ మెలడీస్కి కూడా అదే సుడుకోటిక్స్ రాలేదనుకోండి. ఆ తర్వాత నా నేను నేను ఇక్కడ నాకు నేను ఇక్కడ సిఆర్ ఫౌండేషన్ కదా, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అన్నమాట.
అవునవును.
దానికేమో నా పుస్తకాన్ని రిలీజ్ చేశారు. మా all India chief Suravaram Sudhakar Reddy గారు ఉన్నారన్నమాట. ఆయన నాకు నా పుస్తకం రిలీజ్ చేశారు. చేసి నాకు సన్మానం కూడా చేశారన్నమాట. ఆ తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు త్రూఅవుట్ ఇండియా కాంపిటీషన్ పెట్టారు.
హుహు.
సీనియర్ సిటిజన్స్ అందరూ రిటైర్ అయిపోయిన తర్వాత సిక్స్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళు ఏమేమి టాలెంట్స్ డెవలప్ చేశారని. సో మొత్తం నేను సరదా నేను కూడా అప్లై చేశాను. అప్లై చేసేప్పటికి త్రూఅవుట్ ఇండియా టూ థౌజండ్ మంది అప్లై చేశారు. ఒక కమిటీ ఏం చేశారు, థౌజండ్ సెలెక్ట్ చేశారు. రెండో కమిటీ ఫైవ్ హండ్రెడ్, మూడో కమిటీ హండ్రెడ్, నాలుగో కమిటీ అరవై ఐదు.
హుహు.
అరవై ఐదు మందిలో ఇండియాలో మెగా విన్నాను, ఫస్ట్ వచ్చాను. మా ఫ్యామిలీలో ఆరుగురికి international one day one week international day trip to Singapore ఇచ్చారనమాట.
హుహు.
సింగపూర్కి అనమాట.
ఓకే.
చూడండి, ఇక ఇక్కడ నాలుగు కమిటీ చూసారా, ఇదిగో ఇక్కడ చూడండి, ఇది తీసుకోండి. ఇది మెగా విన్నర్, మెగా ఇది మెగా విన్నర్ డాక్టర్ ఏవీ రావు ఉంది చూడండి. తర్వాత ఇద్దరు రన్నర్స్ అప్ వచ్చారు, వాళ్ళకి టూ ల్యాక్స్ ఇచ్చారనమాట.
ఓకే.
ఆ తర్వాత ఒక మిగతా అరవై ఐదు మందికి టెన్ థౌజండ్ ఇచ్చారు.
హుహుహుహు.
నాలుగు కమిటీలు నన్ను సెలెక్ట్ చేసే కనుక చూడండి, నా నా ఇదిగో ఇది ఒక ఒక పేట ఉంది కదా ఎక్కడో చోట చూడండి, ఇదోటి మూడో కమిటీ,
హ్మ్. ఓకే. హుహుహుహు.
ఇది నాలుగో కమిటీ. నాలుగు కమిటీలు నన్ను సెలెక్ట్ చేసి కానీ నాకు ఇండియా ఫస్ట్ వచ్చాను.
హుహు.
ఆ తర్వాత మదర్ తెరిసా ఫౌండేషన్ ఒకటి ఉంది.
ఓకే.
వాళ్ళు ఏం చేశారు, ఆంధ్ర తెలంగాణ నుంచి ఒక ముప్పై మందిని సెలెక్ట్ చేశారు, మంచి పుస్తకాలు రాసిన వాడిని. సే అందులో నేను ఫస్ట్ వచ్చాను.
హ్మ్.
నాకు బెస్ట్ ఎడ్యుకేషన్ అవార్డు ఇచ్చారు. నాకు రోసే గారు సన్మానం చేశారు.
ఓకే. ఆ టైంలో.
చూడండి, ఇదిగో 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 చూడండి. ఆ తర్వాత ఇదిగో బెస్ట్ ఎడ్యుకేషన్ అవార్డు చూడండి, ఈ ఫోటో తీసుకోండి చెప్తాను.
హ్మ్.
ఆ తర్వాత senior service all India senior citizens association ఉంది, అది హెడ్ ఆఫీస్ బాంబేలో ఉంది.
హ్మ్. హుహుహుహు.
ప్రతి చోట మద్రాసు, బాంబే, కలకత్తా అన్ని చోట్ల బ్రాంచ్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ హైదరాబాద్లో కూడా మన అసోసియేషన్ బ్రాంచ్ ఉంది. సో వాళ్ళు ఏం చేశారు, ఇక్కడ ఉన్న ఓల్డ్ ఏజ్ హోమ్ అన్నిటికీ వెళ్ళారు. వెళ్ళి వాళ్ళని ఎంటర్టైన్ చేయడం, ఆ తర్వాత వాళ్ళ వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యారు.
హుహు.
అయ్యి టూ థౌజండ్ ట్వంటీలోను ఫిబ్రవరి థర్టీన్త్ ఈవినింగ్ నాకు ఫోన్ చేశారు. ఏమండి మేము ఒక పిల్లలకి ఏదో ఒక కామ ఇది పెట్టండి, ఒక కార్యక్రమం పెట్టాం, మీరు రండి అని. నేనన్నాను, ఈ పిల్లల కార్యక్రమం నేను ఎందుకంటే లేదండి, ఉన్న హోమ్లోకి మిమ్మల్ని ఒక్కడే పిలిచామంటే రండి అన్నారు. నాకు చెప్పలేదు సన్మానం చేసినట్టు, అక్కడికి వెళ్ళాక సన్మానం చేశారనమాట.
హ్మ్. గ్రేట్. ఓకే.
ఆ తర్వాత చూడండి, ఇక ఇవి తీసుకోండి, ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్. ఇదేమోను విజిల్ మెలడీస్కి పాటలకి ఇది ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్. ఇదేమోను సుడుకు బుక్కి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్.
ఇప్పుడు చూపించిన బుక్స్.
సుడోకు బుక్, దానికి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్. ఆ తర్వాత ఈ వే- వేదిక మ్యాథ్స్ ఉంది కదా, అది ఇప్పుడు వరల్డ్లో పాప్ ఇప్పుడు వరల్డ్లో పాపులర్, అప్పుడు మాకు తెలియదు.
అవునవును.
ఇప్పుడు తర్వాత నేను కొత్తగా చూ- చూశాను, అంటే మ్యాక్సిమం నెంబర్ ఎవరు పెట్టారో చూసేపటికి గూగుల్లో కొట్టేప్పటికి నా పేరు వచ్చింది. ఆ తర్వాత ఒక్కొక్కటే సెర్చ్ చేశాను, గినీ బుక్ అని చేస్తే అందరూ ఏమో నా నా నావే కోట్ చేస్తున్నారు.
హ్మ్. ఇవన్నీ ఇక్కడ పద్నాలుగు సంవత్సరాలు ఉన్నా అన్నారు కదా, ఈ మధ్య కాలంలోనే చేశారా?
ఈ మధ్య టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ దాకా ఇవన్నీ ఇవ- ఇవన్నీ అచీవ్మెంట్స్ అన్ని టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ దాకాను.
హుహు. హుహు. మరి సెవెన్ ఇయర్స్ ఇక్కడ ఆఫీస్ రన్ చేశాను అన్నారు కదా, మరి దానికి ఎవరు సపోర్ట్ ఇచ్చారు?
అవును,
లైక్
సపోర్ట్ ఎందుకు, సోషల్ సర్వీస్ అది.
సోషల్
నేను ఇన్మేట్గా ఉన్నాను, ఇక్కడ చేరాను ఓల్డ్ ఏజ్ హోమ్లోను, ఖాళీగా కూర్చోవడానికి సరదాగా సోషల్ సర్వీస్గా చేశాను అనమాట.
హ్మ్. చేశారు.
అది సర్వీస్, సోషల్ సర్వీస్ అది.
ఓకే.
ఆ తర్వాత Greater Hyderabad Municipal Corporation, HelpAge India, Lions Club వాళ్ళు, ఆల్ ఇండియా సీనియర్ సిటిజన్ నలుగురు కలిసి ఒక కాంపిటీషన్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
అంతే, కాంపిటీషన్ అంటే వాళ్ళు సెలెక్ట్ చేశారు, అం- అందరూ సీనియర్ సిటిజన్స్, ఒక నలుగురిని సీనియర్ సిటిజన్స్ సెలెక్ట్ చేశారు. ఒక ఆయనేమో డాక్టర్, ఆయనేమో అన్ని హోమ్లకి వెళ్ళి సోషల్ సర్వీస్ ఫ్రీగా చేస్తారు. ఇంకొక ఆవిడ ఉంది, ఆవిడేమో ఓల్డ్ పీపుల్కి వెళ్ళి మామూలు మామూలు ఫిజికల్ సర్వీస్ చేసేది. ఇంకో ఆయన వెళ్ళి ఎంటర్టైన్ చేస్తాడు అనమాట. అలా నన్నేమో నువ్వు మల్టిపుల్ టాలెంట్స్ కానీ నాకు సన్మానం చేశారనమాట.
హుహుహు. ఓకే.
ఆ తర్వాత ఇది ఇదేమోను ఒక నా- ఈ నాలుగు అసోసియేషన్ వాళ్ళు కలిపి సీనియర్ సిటిజన్ అందరికీ ఒక కాంపిటీషన్ పెట్టారు. Domestic peace and happiness is in your hands అని. అంటే వృద్ధులు భార్యాభర్త ఉంటే ఎలా ఉండాలి, నేను నా ఉన్న వాళ్ళందరికీ నేను ఒకనే ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉండేది, మిగతా వాళ్ళందరూ ప- ఫ్యామిలీలతో ఉండేవారు, పిల్లలతో ఉండేవాళ్ళు, అయితే భార్యాభర్తలు ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
నేను అందరి గురించి రాశాను అనమాట. ఇప్పుడు భార్యాభర్తలు ఉంటే ఒకళ్ళొకరు బాగా అండర్స్టాండ్ చేసుకోవాలి, రెస్పెక్ట్ చేసుకోవాలి. అలాగా ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంటే అందరితోటి బాగానే ఉండాలి, కానీ మీతో మీ వేవ్ లెంగ్త్తో ఉన్న వాళ్ళతోటి బాగా క్లోజ్గా ఉండాలి, కానీ అందరితో మామూలుగా రిలేషన్స్ మెయింటైన్ చేయాలని. ఆ తర్వాత పిల్లలతో ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే మనం ఎప్పుడు వాళ్ళ వాళ్ళతో ఇంటర్ఫియర్ వాళ్ళ ఫీ- వాళ్ళ వాటిలో ఇంటర్ఫియర్ అవ్వకూడదు, వాళ్ళు మనం అడిగితేనే సలహాలు ఇవ్వాలి, అనవసరంగా సలహాలు ఇవ్వకూడదు అని.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీని మనం మన దయన ఆస్తి ఉంటే అది వాళ్ళకి కావాల్సినప్పుడు ఎప్పుడు కొంత కొంత ఏదో ఇస్తుండాలి, కానీ అంతా ఆస్తి ఒకేసారి ఇచ్చేయకూడదు. ఎందుకంటే కొందరు అలా బాధపడ్డారు అన్నమాట, ఒకసారి ఒకేసారి ఇచ్చి తర్వాత పిల్లలు చూసుకోవడం మానేశారు.
అవును.
అలాగే మీరు వీలునామా రాయండి, అంతేగాని అలా చేయకండి అంటే దానికి ఫస్ట్ వచ్చిందన్నమాట. ఇది ఇది ఇదే.
ఓకే.
ఆ తర్వాత ఇది ఆ, కింద ఆగస్ట్ ట్వంటీ సెకండ్ ఏమోను సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ఈ నాలుగు అసోసియేషన్ వాళ్ళు కలిపి ఒక ఫంక్షన్ పెట్టారు, ఫ్లాగ్ హోస్టింగ్.
హుహు.
తర్వాత ఏం చేశారు మీరు, ఆ, ఎవ- అంద- అందరూ పాటలు పాడమన్నారు మేడం, దేశభక్తి గీతాలు. సో మామూలుగా అందరూ మిగతా మా ఓవర్ మామూలుగా పాడారు, నేనేమో ఏళ్ళతోటి ఏ మేరే వతన్కు లోగా పాడాను, దానికి ఫస్ట్ ఇచ్చి నాకు సన్మానం చేశారు.
హుహుహు.
ఆ తర్వాత ఆ కింద ఏడాది ఇక్కడ సంక్రాంతి పండుగ అయిపోయిందండి. ప- సంక్రాంతి పండుగలో మీటింగ్ పెడితే ఎవరు రారు, ప్రోగ్రామ్ పెడతాను.
హ్మ్.
అందుకోసం ఏం చేశారు వాళ్ళు, సెవెంటీన్త్ జనవరి పెట్టారన్నమాట. అయితే అక్కడ వాళ్ళు ఏం చేశారు, మామూలుగా ప్రతి ఏడాది ఏమోను లేడీస్కే ముగ్గులు కాంపిటీషన్ ఉండేది. ఆ వాళ్ళ ఒకరోజు ముందరగాను ఈ ఏడాది మగవాళ్ళకి కూడా కాంపిటీషన్ పెడుతున్నాం, ముగ్గులు కాంపిటీషన్ అన్నారు.
ఓకే.
అనేప్పటికీ ఆ రోజు నేను ఏం చేశాను, కన్వెన్షనల్ డ్రెస్సులు వేసాను, పంచి కట్టుకుని.
ఓకే.
అప్పుడు ఇనా ఆ పని అది నా చేత ఇనాగరేట్ చేయించారు ఫంక్షను. అసలు ఉన్న వాళ్ళలో నేను ఒక్కడే జూనియర్ మోస్ట్ అనమాట, మిగతా వాళ్ళంతా పదిహేను ఇరవై ఏళ్ళ బట్టి ఉన్నారు.
ఓకే. హుహుహు.
నేను నేను మొన్న కొత్తగా జాయిన్ అయ్యాను అనమాట అసోసియేషన్లో. ఆ తర్వాత అదే అనుకని ఏ ఆ రోజున వెళ్ళాను. ఆ తర్వాత నా ముగ్గు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది మగాళ్ళలో మగాళ్ళలో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
హుహుహుహు. మీరేసిన ముగ్గు.
ఆ తర్వాత నాకు నా ఛానల్ బాగుందని యూట్యూబ్ వాళ్ళు అనమాట, it is it is amazing అని రాశారు చూడండి, ఇది కూడా తీసుకోండి ఫోటో.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత నా విజిల్ మెలడీస్ కూడా చాలా బాగుందని అప్రిషియేషన్ ఇచ్చారు యూట్యూబ్ వాళ్ళు.
హుహు.
ఇదిగో ఇక్కడ చూడండి, ఈ ఈ సాంగ్కి ఒక ఒక రోజు పద్దెనిమిది వందల వ్యూస్ వచ్చాయి ఒకే రోజు నన్ను ఓ సాతీరే పాటికి.
నైస్. హ్మ్.
ఇవన్నీ నేను ఇక్కడ హోమ్లో ఉండేటప్పుడేమోను గ్రేటర్ హైదరాబాద్ హైదరాబాద్ కార్పొరేషన్ వాళ్ళు ఆసరా గ్రూప్ అని ఒకటి ఉంది.
హ్మ్.
ఆ గ్రూప్ ఏంటంటే సీనియర్ సిటిజన్స్ వాళ్ళ ఇబ్బందులు ఉన్న వాళ్ళకి వాళ్ళు చేతనైన సహాయం చేసేవారు అనమాట. ఒకసారి వాళ్ళు ఏం చేశారు, వాళ్ళేమో నన్ను అప్రోచ్ అయ్యారు. నేను ఆఫీస్లో ఉండేవాడిని కదా, వచ్చి సిఆర్ ఫౌండేషన్లో పెద్ద పేరున్నది, చాలా బెస్ట్ హోమ్ ఇది కదా, సో అందుకోసం ఇక్కడికి వచ్చారు.
హ్మ్.
వచ్చిన తర్వాత నన్ను అడిగారు, ఏమంటే ఇలా చాలామంది ఇబ్బంది పడుతున్నారు, మీరు ఏమైనా హెల్ప్ చేయగలరా అని. నా దగ్గర ఏం చేశాను, లిస్టులు చాలా ఉన్నాయి, లిస్టులు అన్న ఓల్డ్ ఏజ్ హోమ్స్ వాళ్ళకని పాపం ఇచ్చాను.
హ్మ్.
ఇస్తే ఏం చేశారు, చాలామందికి వాళ్ళ తాహతను బట్టి రకరకాల హోమ్లో పెట్టారు. ఏమి డబ్బులు ఏమి ఇచ్చుకోలేని వాళ్ళు ఫ్రీ హోమ్స్లో పెట్టారన్నమాట ఆ లిస్ట్ ప్రకారంగా.
హుహుహు.
ఆ గౌరవం కొద్దీ నన్ను ఆ తర్వాత వాళ్ళు అన్నారు, ఏమంటే ఇక్కడ డే కేర్ సెంటర్స్ పెడుతున్నామండి, మాది శర్లింగంపల్లి కింద వస్తుంది, ఇక్కడ డే కేర్ సెంటర్స్ పెడుతున్నాం, అందుకోసం మీరు మా మా మీ కమి మా కమిటీలో మీకు మెంబర్ని చేస్తున్నాం, అని మీరు వచ్చి ఆ డే కేర్ సెంటర్స్ కూడా కొద్దిగా హెల్ప్ చేయండి అంటే, అప్పుడు నీకు చూడండి, ఇది చూడండి, ఇదిగో డాక్టర్ ఏవీ రావు అని ఇక్కడ ఉంటుంది, ఇది కూడా తీసుకోండి.
హుహుహుహు.
ఇది నేను అంటే ఇది నేను ఆంధ్ర యూనివర్సిటీకి పిహెచ్డి స్టూడెంట్కి ఎగ్జా ఎక్స్టర్నల్ ఎగ్జామర్గా ఉండేవాడిని అంటారు.
హుహు.
ఆంధ్ర యూనివర్సిటీలో పిహెచ్డీ చేస్తుంటారు కదా డాక్టరేట్, వాళ్ళకి ఎక్స్టర్నల్ ఎగ్జామర్గా ఉండేవాడిని.
అవునవునవును.
అలాగే రూర్కీ యూనివర్సిటీ రూర్కీ యూనివర్సిటీ వాళ్ళు కూడా నన్ను పిహెచ్డి స్టూడెంట్స్కి నా ఏరియాలో, నా ఫీల్డ్ ఆఫ్ ఏరియాలోను పిహెచ్డి స్టూడెంట్స్ వర్క్ చేస్తుంటే వాళ్ళకి కూడా కన్సల్టెంట్గా ఉండేవాడిని. ఆ తర్వాత మొన్న సిక్స్త్ ఆగస్ట్ అండి, సిక్స్త్ అక్టోబర్ మన తెలంగాణ గవర్నమెంట్ అది సి అసలు ఫస్ట్ ఆగస్ట్ ఏమో ఫస్ట్ అక్టోబర్ ఏమోను సీనియర్ సిటిజన్స్ డే, కానీ ఆ రోజు ఏదో వీళ్ళు లేక వాళ్ళు ఏం చేస్తారు సిక్స్త్ మార్చారు.
హుహు. ఓకే.
అయితే government Telangana government senior citizen conduct చేసింది. కండక్ట్ చేసి అక్కడ రవీంద్ర భారతిలోను చేస్తే ఆ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత చాలా సీనియర్ సిటిజన్స్ చేత వాళ్ళ యాక్టివిటీస్ అంటే మోనో యాక్షన్ కానీ పాటలు కానీ ఇలా పెట్టమన్నారు.
హుహుహు.
నేను అక్కడ అప్పుడు ఏ మేరే వతన్ ఇది చూడండి, ఇది రవీంద్ర భారతిలో అప్పుడు నేను పాట పాడాను అనమాట, విధులతో పాట పాడాను,
ఓకే. హ్మ్.
విధులతో పాట పాడాను.
నైస్.
ఆ తర్వాత సరే, ఇది చూసుకోండి, ఇది
హ్మ్.
అన్నీ రవీంద్ర భారతిలో అనమాట.
అవును. సార్, ఇప్పుడు మీరు ఈ ఏజ్‌లో కూడా ఇలాంటివి ఇలాంటి రివార్డ్స్ గాని, ఇట్లా సత్కారాలు గాని చేయించుకుంటున్నారు. మరి ఈ స్టేజ్‌లో యూత్ అట్లాంటివి ఏం చేయకుండా చాలా బద్ధకంగా, I mean అసలు ప్రూ వాళ్ళు వాళ్ళు ప్రూవ్ చేసుకోలేకపోతున్నారు. అలాంటి యూత్‌కి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చేయాలంటే యూత్ ఉన్నప్పుడే క- కష్టపడి చే- చేయాలండి. ప- వృద్ధిలోకి రావాలి అని ఎవరికైనా నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఏ ఆ ఏజే బెస్ట్ ఏజ్. ఇప్పుడు ఈ ఏజ్లో చేయలేము కొంత, ఎందుకంటే కొన్ని మర్చిపోతుంటాం, మతిమరుపు అన్నీ వస్తుంటాయి ఈ ఏజ్లోను.
హ్మ్.
కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి. కానీ యూత్గా ఉన్నప్పుడే ఆ టైంని యూటిలైజ్ చేసుకోవాలి.
హ్మ్.
యూటిలైజ్ చేసుకుంటే అది బెస్ట్ అనమాట. ఆ తర్వాత ఇంకా వాళ్ళు ఇంకా చూసుకోక్కర్లేదు. ఈ- ఆ తర్వాత ఓల్డ్ ఏజ్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు అంత ఫీల్ అవ్వరు, you loneliness అది ఫీల్ అవ్వరు అనమాట అది.
అవును.
అందుకోసమని యూత్ ఇప్పటి నుంచే కా- ఇది చెయ్యాలన్నమాట.
హ్మ్.
ఆ తర్వాత నేను మా ఫాదరు మదరు పేరున ఒక ఆ, సాధురామ్ హాస్పిటల్ దగ్గర ఒక నేత్ర స- ఆ, ఇది I eye camp పెట్టించాను.
హుహు.
అందులో ఒక అరవై మందికి ఫ్రీగా I సర్వీ సర్జరీ చేశారు. చీప్గా కళ్ళజోళ్ళు ఇప్పించాను అనమాట.
హ్మ్.
నేను ఒక మై- వాళ్ళకి మనీ ఇచ్చేసాను పాపం. కానీ సాధురామ్ హాస్పిటల్ వాళ్ళు పాపం వాళ్ళు ఏం తీసుకోలేదు, వాళ్ళు ఫ్రీగా అన్నీ చేశారు. నేను ఒక సర్వీస్ సర్వీస్ చేస్తున్నాను కదా, అక్కడ ఒక శ్రీలక్ష్మి గారిని ఒక ఆవిడ ఉండారు.
హ్మ్. ఓకే.
ఆవిడ చాలా సోషల్ సర్వీస్ అనమాట.
హుహు.
ఆవిడే ఒకసారి ఆవిడ ప- పేపర్లో ప్రి యాడ్ ఇచ్చారు, ఇలాగ ఎవరైనా సో- నేను సోషల్ యాక్టివిస్ట్ని, ఎవరైనా సోషల్ సర్వీస్ చేసేవాళ్ళు ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి. ఆవిడ కాంటాక్ట్ చేశాను, పాపం ఆవిడే హెల్ప్ చేసింది నాకు. ఈ హోమ్లో సీట్ ఇప్పించింది కూడా ఆవిడే, ఈ హోమ్లోను.
హుహు.
ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు అడిగారు, మీకు కమ్యూనిస్ట్ పార్టీతో ఎవరైనా కాంటాక్ట్స్ ఉన్నాయని. నాకు ఎవరు లేవన్నాను. అంటే పాపం ఆవిడ అన్నారన్నమాట, నాకు తెలిసినండి అని ఆ, ఆవిడ ఇప్పించారు నాకు.
హుహుహు.
అది ఆవిడ ఈవిడ శ్రీలక్ష్మి గారు అనమాట. ఆ తర్వాత ఆ, ఇదిగోండి, మన మన ఈ, ఆ, నేను సీడీ తయారు చేశానండి.
హ్మ్.
ఏది గ- భగవద్గీత మీద అనమాట.
ఓకే.
అంటే ఘంటసాల గారి శ్లోకాలేమో ఇది చేసుకున్నాను, లోడ్ చేసుకున్నాను, చేసిన వచనం నేను చెప్పాను అనమాట. అలా కొన్ని సీడీలు చేసి కొందరు ఓల్డ్ ఓల్డ్ పీపుల్కి ఇచ్చాను అనమాట.
హుహు.
వాళ్ళు ఓ, అందరికీ ఇంట్రెస్ట్, అందరికీ ఇవ్వలేదు, కొంత ఎవరికైతే ఇంట్రెస్ట్ చూపెట్టారో వాళ్ళు కొందరు. మా హోమ్లో ఇద్దరు ముగ్గురికి ఇచ్చాను, మిగతా హోమ్లో కూడా ఇచ్చాను అనమాట.
ఇప్పుడు బయట అవైలబుల్‌లో ఉంటాయా తీసుకోవాలంటే?
అబ్బాయి బ్యా అవి అది ఇప్పుడు సీడీలు ఎవరు కొంటున్నారండి, ఎవరు కొంటలేదు, ఫోన్లో ఇచ్చేస్తారు సీడీలు.
హ్మ్. అవునవును. అందరూ ఫోన్‌లో, యూట్యూబ్‌లు. అవును.
ఆ తర్వాత నేను ఆ, జ- జ- మన జాబ్లో ఉండగా, సర్వీస్లో ఉండగా ఇండియాలో కొన్ని టెస్టులు, ఇండియాలో ఫస్ట్ టైం ఇన్ ఇండియా చేశాను అనమాట.
హ్మ్.
కొన్ని స్పెషల్ టెస్టులు, వాటికి చాలా పెద్ద పేరు వచ్చింది. అందువల్లే నాకు ఆ, మన రూర్కి యూనివర్సిటీ వాళ్ళు నన్ను కన్సల్టెంట్గా తీసుకున్నారు అనమాట. అదొకటి. ఆ, నేను ఒక ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ అయింది చికాగోలోను, అది నా ఏరియాలోను.
హుహుహుహు.
అయితే అయితే చాలామంది ఇండియా నుంచి చాలామంది పంపించారు పేపర్లు. అది మా బిహెచ్ఎల్ నుంచే బోలెడు మంది పంపించారు. తర్వాత మిగతా ఎలక్ట్రికల్ కంపెనీస్ ఉన్నాయి అందరూ పంపించారు. కానీ ఇండియా నుంచి నాది ఒక్కడిదే సెలెక్ట్ అయిందనమాట ఆ ఏరియా చికాగోలో కాన్ఫరెన్స్లో ప్రజెంటేషన్కి.
ఓకే. హుహు.
ఆ తర్వాత లేటెస్ట్గా మొన్న ఇక్కడ నార్నే ఎస్టేట్ అని ఉంది, నర్నే ఎస్టేట్ అని, అక్కడ ఏదో పెద్ద ఫంక్షన్ చేశారు కార్తీక మాసంలోను.
హ్మ్.
చాలామంది వచ్చారు. ఇదిగోనండి ఫోటో తీసేయండి. అక్కడ అప్పుడు కూడా నేను రెండు పాటలు, ఒక హిందీ పాట, తెలుగు పాట విధులతో పాడాను అనమాట.
ఓకే. హ్మ్.
అంతేలేండి. ఇంకా ప్రస్తుతం ఇప్పుడు నాకు ఇప్పుడేమో నా వేదిక మ్యాథమెటిక్కి ఆల్రెడీ మా ఏషియా బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు కూడా అది కూడా అది కొత్తగా అప్లై చేశాను.
హ్మ్.
అది వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఇస్తున్న ఇస్తున్నారు. ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అది కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు మనం ఒక నడుస్తోంది ఇప్పుడు ప్రస్తుతం వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళ అప్లికేషన్ పంపించారు. అది ఇప్పుడే ఇవాళ సైన్ చేయించాను మా వాళ్ళ చేత, నేను హోమ్లో ఉంటున్నట్టు.
హుహుహు. హుహు.
అది కూడా వస్తుంది. అదే అలాగే ఆ తర్వాత లిమ్కా బుక్ ఎలాగ వచ్చింది, లిమ్కా బుక్ ఆఫ్ వాళ్ళు కూడా ఇచ్చారు.
ఓకే. నైస్.
అది ఇవే ఇవే నా యాక్టివిటీస్ అండి.
హ్మ్. సార్, మరి ఇన్ని రివార్డ్స్ గాని, ఇన్ని సత్కారాలు గాని జరిప జరిపించుకున్నారు కాబట్టి మా కోసం ఏదైనా ఒక పాట పాడతారా? మీరే చెప్పారు మీ నోటితోనే చాలా పాటలు పాడాను అని.
పాడతాను,
సో, మా కోసం ఒక పాట పాడండి. పర్ఫెక్ట్‌గా దానికి తగ్గట్టునే ఇచ్చారు.
చూద్దాం.
చాలా టాలెంటెడ్. ఇప్పుడు మీకు ఎంత ఏజ్ ఉంటది సార్?
ఎయిటీ టూ ఇయర్స్ అండి.
ఎయిటీ టూ ఇయర్స్‌లోనే ఇంకా ఇట్లా ఉంది అంటే ఈ తరం యువత చాలా నేర్చుకోవాలి మిమ్మల్ని చూసి. ఇలాంటి మన ఇండియాలో మీలాంటి ఆహ్, టాలెంటెడ్ పర్సన్స్ ఈ ఏజ్‌లో కూడా ఇంకా మీ మీలో ఉన్న టాలెంట్‌ని బయటకు చూపించుకోవాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు. I am feeling so proud sir.
Thank you, thank you so nice.
Thank you sir.